వందనాలు. అలాగే కూడి వచ్చిన నా తోటి తల్లిదండ్రులైన మీ అందరికీ నా నమస్కారాలు, పిల్లలకి నాకు ఆశీస్సులు. మన విద్య గురించి చెప్పాలంటే చాలా ఉందండి. ఎందుకంటే తల్లిదండ్రులు గురువు దైవం అన్నారు. ఆ గురువు అనే వ్యక్తి లేకపోతే, ఇప్పుడు అనుకుందాం, చదువుకునే తల్లిదండ్రులు ఉన్నారంటే పిల్లలకు సరైన బోధన వాళ్ళు చెప్పలేరు. అంటే స్కూల్కి వెళ్ళే వరకు సరిగా వాళ్ళు గైడెన్స్ చేయలేరు. పాఠశాలకు వచ్చాక వాళ్ళు ఏ విధంగా పైకి వెళ్ళాలంటే వాళ్ళు తీర్చిదిద్దే ఒక ఉపాధ్యాయులు మాత్రమే. ఉపాధ్యాయులు అనుకున్న విషయాన్ని బోధించకపోతే వాళ్ళు పెద్ద అయినాక దాని నుంచి తొలగిపోయి ఎటువంటి మార్గాలు వెళ్ళిపోతారో మన సమాజంలో చూస్తున్నాం. సార్ గురించి చెప్పాలంటే మా రావణపల్లి స్కూల్ కన్నా నాకు కొత్తపల్లి స్కూల్ ఎక్కువ అటాచ్మెంట్ ఉంది. ఎందుకంటే నా ఊరు అమ్మాయిని చేసుకున్నాను. సార్ ఉన్నప్పుడు ఆ స్కూల్ చాలా డెవలప్ అయింది. ప్రస్తుతం అయితే సార్ వచ్చేసారు, అక్కడే రిటైర్మెంట్ అవుతారని అనుకున్నారు. కానీ అదృష్టం కొద్దీ ఈ స్కూల్లో రిటైర్మెంట్ అయ్యారు సార్. ఆ స్కూల్ చాలా డెవలప్ ఉండేది. ఇప్పుడైతే అనకూడదు కానీ కొంచెం ఎడ్యుకేషన్ వీక్ అయ్యి పక్క ఊరు తాట్మపాలెం కూడా పంపిస్తున్నారు, అక్కడ ఎడ్యుకేషన్ బాగుందని. అంటే సార్ ఎంత డెవలప్మెంట్ చేశారో బ్రాండ్ మార్క్ అక్కడ చూశాను నేను. అలాగే ఈ పాఠశాల ఏంటంటే ఈ సార్ వచ్చినాక, అలాగే ఫస్ట్ మేము చదువుకున్నప్పుడు ఈ స్కూల్ లేదు, తోటలూరులో ఉండేది. అంటే ఈ ఊరు ఒకప్పుడైతే లోపల ఉండేది, అప్పుడు ఒక జీడిపిక్కల ఫ్యాక్టరీ ఉన్న ప్లేస్లో ఉండేది ఊరు. ఈ ఊరు రోడ్ పాయింట్కి వచ్చాక మేము తోటలూరుకి వెళ్తుండేవాళ్ళం. అప్పుడు మొదటగా మా ఊరికి స్కూల్ వచ్చింది. మమ్మల్ని అక్కడ మాన్పించి తీసుకొచ్చి ఇక్కడ పడేసాక ఇక్కడ పాస్టర్ గారు, శ్రీను గారు, మున్సిపల్ అంటారు, వాళ్ళ ఇంట్లో మేకల సాల్లో పెట్టారు. ఫస్ట్ అప్పుడు ఉపాధ్యాయులు ఎవరంటే మాకు సుండు కృష్ణ మాస్టర్ గారు. తర్వాత మేము తోటలో చదువుతున్న ప్రసాద్ మాస్టర్, సైతన్ మాస్టర్ గారు. తర్వాత ఈ స్కూల్ కొంచెం డెవలప్ అయినాక మన నూకరాజు మాస్టర్ గారు. ఆ తర్వాత ఫుల్ డెవలప్ అయింది మన రమణ సార్ వల్ల. ఈ మొత్తం గత ప్రభుత్వంలో అయినాక ఇక్కడ పిల్లలు చదువుకున్నాక వాళ్ళ సీట్లు వచ్చాయి. ఈరోజు ప్రతి పిల్లలు కూడా మేడం గారు ఎంతో చక్కగా ఆటలాడిస్తూ చెప్పాలి, సమాజాన్ని కూడా జాండ్వి గారు పాఠశాలకి తీసుకురావాలన్నారు. అలాగే ప్రతి మీటింగ్కి పిల్లల తల్లిదండ్రులు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మీ పిల్లలు దేంట్లో వీక్ ఉన్నారు, దేంట్లో డెవలప్ చేయాలి, మీరు దేంట్లో వీక్ ఉన్నారు అన్నీ చెప్తారు. ఎందుకంటే ఉపాధ్యాయులు అనేవాళ్ళు బోధించకపోతే వాళ్ళ మనసులోనే పిల్లల గురించి మంచి తీసుకోకపోతే ఏమవుతుందంటే పిల్లలు ఎటు వెళ్ళిపోతారు. కానీ సార్ వాళ్ళు పిల్లల గురించి ఆలోచించి, ఎందుకంటే మా లౌకిక దేశంలో ఏ వర్ణం చూపించకుండా ఒకటే విద్య అనేది ప్రతి ఒక్కరికి అందాలన్న భావం కలిగి ఇప్పుడు చెప్పిన మాటలు అర్థమవుతుంది. తన మనసులో వీళ్ళు తక్కువ అని చూడకుండా అందరూ సమానమే మన పిల్లలు అని ఎలాగైతే దేవుడు చూసుకున్నాడో ఆ విధంగానే సారు మేడం గారు చూసుకున్నారు. ఎందుకంటే ఎన్నెముక భార్య కనుక ఆ ఎన్నెముకైన సార్ గారు ప్రోత్సహించిన కనుక ఇన్నాళ్ళు మన్ననలు పొంది సారు ఈ ఊర్లో రిటైర్మెంట్ అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. సార్లు కూడా వాళ్ళ యొక్క భావాన్ని మేడం గారు చెప్తుంటే అది అర్థమవుతుంది. ఎందుకంటే ఇలాంటి మాస్టర్ని పిల్లలు కూడా మర్చిపోలేరు. ఎందుకంటే వాళ్ళకి చాలా వరకు రుద్దేస్తాం, కానీ ఆటలతో కూడిన ఎడ్యుకేషన్ అందించినప్పుడే వాళ్ళ ఆ సార్ గురించి ఎక్కువ. ఇప్పుడు నేను వచ్చినట్టు అక్కడ వంటలు చేస్తున్నాం, పిల్లలు ఒక్కసారిగా జేడు సార్ వచ్చారని అరిసారు. ఎందుకంటే ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్లు వాళ్ళతో నేను ఎక్కువగా ఉండాలి, సార్ అయితే సైడ్లో ఉండాలి, పిల్లల కింద ఉండాలని కాకుండా వాళ్ళతో ఒక తండ్రిగా కూర్చొని చెప్పారంటే ఆ పిల్లల యొక్క అరుపుల్లో నాకు అర్థమైంది. అటువంటి బోధన అందించిన సారు ఆరోగ్యంతో మేడం గారు మీరు ఉండాలని, అలాగే మంచి విద్యను అందిస్తున్న మా పాఠశాల టీచర్లు గారికి మరొక మంచిగా పిల్లలకి ఈ సంవత్సరం కూడా ఎంట్రన్స్ రాయబోతున్న వాళ్ళకి మంచి ప్రిపేర్ అందించి మీ గురించి తర్వాత రోజుకి ఇలాగే పిల్లలు ఇలా నించొని పొగిడేటట్లు మీరందరూ మా పిల్లల గురించి పనిచేయాలని ఈ యొక్క అవకాశం ఇచ్చిన యాజమాన్యానికి, విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ముఖ్యంగా ఈ యొక్క అవగాహన గ్రహీతలైన మా సార్ మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారం ముగిస్తున్నాను.